గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తాలక బోర ఊదినట్లు ఎలిగెత్తి బిగ్గరగా కేకలు వేయము వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయము యాకూబు ఇంటివారికి వారి పాపములను తెలియజేయము తమ దేవుని న్యాయ విధిని విడువక నీతిని అనుసరించి వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయొచ్చు నా మార్గములను తెలుసుకు నన్న నిచ్చ కనపరుచుదురు తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని ఇచ్చయించుర్రు మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు మేము మా ప్రాణములను ఆయాసపరుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు మీరు కలహపడుచు వివాదము చేయచ్చు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందరు మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరిప్పుడు ఉపవాసముండరు అట్టి ఉపవాసము నాకు అనుకూలమా మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా ఒకడు జమ్ము వలె తల వంచుకుని గోనెపట్టు కట్టుకుని బూడిద పరుచుకొని కూర్చుంటుట ఉపవాసమా అట్టి ఉపవాసము యహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు కాడిమాను మోకులు తీయుటయు బాధింపబడిన వారిని విడిపించుటయు ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకునే ఉపవాసము కదా నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు నీ రక్ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకునిటయు వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కువలే ఉదయించును స్వస్థత నీకు శీఘ్రముగా లభించును నీ నీతి నీ ముందర నడుచును యహోవా మహిమ నీ సైన్యపు వెనుపటి భాగమును కావలికాయను అప్పుడు నీవు పిలువుగా యహోవా ఉత్తరమిచ్చును నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నానను ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును యహోవా నిన్ను నిత్యము నడిపించును క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును నీవు నీరు కట్టిన తోటవలను ఎప్పుడూనూ ఊబుకుచుండు నీటి ఊటవలను ఉండెదువు పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదువు విరగబడిన దానిని అనియు దేశ లో నివసించినట్లుగా త్రోవలు వనియు నీకు పేరు పెట్టబడును నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియో అనుకుని దాన్ని ఘనముగా ఆచరించని ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నువ్వు యహోవా ఎందు ఆనందించదు దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించదను నీ తండ్రి అయిన యాకోబు స్వాత్స్యమను నీ అనుభవంలో ఉంచదను యుహోవా సెలవిచ్చిన వాకు ఇదే యష్యా గ్రంథంలోని యాభై ఎనిమిదవ అధ్యాయము పూర్తి చేయబడినది